ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవాయ నమో నమ ఓం శ్రీ నివారణ కాల భైరవాయ నరదృష్టినివకాళైరవాయమౌ నమ కాళకాళాయ విద్మే కాళాతీత ధీమహ తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాల భైరవ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మండలకు అందరికీ సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు సంరక్షకులకు జ్యోతిష అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా పదహారవ తారీఖు నుండి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అల్ అందరిపైన ఉండాలని ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాలభైరవుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రాజకీయ సేవారంగాల్లో ఉండబడినట్టు వారందరికీ కూడా సకల అష్ట కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ స్వామి వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృశ్చిక రాశిలో శుక్ర స్థితి ధనస్సు రాశిలో కుచుడు మరియు బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి కుంభరాశిలో శనర స్వామి వారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖున శుక్రభగవానుడు ధనుసు రాశులకి సంచార స్థితి ఈ విధంగా ఉంది మిథున రాశి వారికి పుష్యమాస గురు పుష్యార్క యోగ సందర్భంగా ఎలాంటి విధి వినాలను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగిశిరా నక్షత్రంలోని మూడవ పాదం నాలుగో పాదం ఆరుద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదులను కలిపితే మిథున రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదట ఎక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ సరే పరిశీలన చేద్దాం కా కి కు ఖమ్ అజ్ఞ చ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే మిథున రాశి యొక్క అధిపతి బుధుడు వీరు అందులో పునర్వసు నక్షత్రం ఎందులోనే ఉండడం పుష్యమాసం అవడం అందులో గురువారం రోజు రావడం వలన ఏ రాశికి పట్టనటువంటి అదృష్టము ఈ మిథున రాశి వారికి ఉంది కనుక గురువారం పూట పసుపు రంగు వస్త్రాలను ధరింపచేయడం శనగపప్పుతో కూడుకున్న ఆహారాన్ని భుజింపచేయడం ఇలాంటి వాటిని దానం చేయడం ఒక పసుపు రంగు క్లాతులు శనగపప్పును మూటకట్టి పదహారు రూపాయల నాణములను పెట్టి మీ మనసులో ఉండబడిన కోరికలు రాసి జిల్లేడు వృక్షానికి ముడుపు కట్టడం మీకు అదృష్టానికి స్వాగతం అని చెప్పి గమనించాలి అలా కుదరలేదు శివాలయంలో అభిషేకం చేసి తీసుకుని వెళ్ళి గోమాతలు సమర్పించండి అలా కుదరలేదు ప్రవహించే నీటిలో వేయండి అలా కూడా కుదరలేదు ఒక మట్టి మూకుడుకు పసుపును పూసి సంపూర్ణంగా పదహారు ఒత్తులు పెట్టి ఒక ఐదు రకాల నూనెలు వేసి దీపం వెలిగించి మీరు నమస్కారం చేసుకున్నట్లయితే గురుపుషార్క యోగం కలుగుతుంది ఎక్కడన్నా బహిర్ ప్రాంతాల్లో వ్యవసాయ క్షేత్రాల్లో అడవి ప్రాంతాల్లో తెల్ల జిల్లడి యొక్క వృక్షం ఉన్నట్లయితే తెచ్చుకొని సింధూరం పూసుకొని ఇంట్లో పెట్టుకున్నట్టయితే మీకు భావి తరాల ఏడు తరాల వరకు యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి అదే అర్ధాష్టమ కేతు కారణం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు మౌనంగా ఉండండి ప్రకృతిని పర్యావరణాన్ని నేచర్ని గమనిస్తూ ఉండండి అదృష్టమైనటువంటి ఆలోచనలు మీ తడుతాయి వాటితో విజయ పరంపరకు స్వాగతం పలకండి ఆరవ స్థానంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనమైన వాహనాలు వస్త్రాలు బంగారు ఆభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకము సప్తమంలో కుజుడు మరియు బుధ సంచార స్థితి కనడం వలన కుజదోష ప్రభావం ఉండినను అందులో బుధుడితో కలిసి ఉండడం వలన వ్యాపార సామ్రాజ్యంలో మీరు మకుటం లేని మహారాజు లాగా వెలగడానికి చాలా అవకాశాలున్నాయి వివాహ ప్రయత్నాలు కలిసి రావడం సంపూర్ణమైనటువంటి ఏదైతే భూములు వాహనాలు భూ సంబంధమైనటువంటి కోర్టు సమస్యలు కూడా తొలగిపోతున్నాయి అష్టమంలో రవి సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమతిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి భాగ్యస్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన భార్య మాట భర్త భర్త మాట భార్య ఒకరికొరు మీరు పరస్పరమైనటువంటి భావాలు ఇచ్చిపుచ్చుకోవడం వలన గృహాల్లో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో ఉన్నతమైనటువంటి పరిస్థితి మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి రాజ్యస్థానంలో రాహు సంచారం చేయడం వలన మీరు కష్టపడి పనిచేయడం వలన దుర్గామాత ఆశీస్టం వలన అటు కాళభైర స్వామికి ఆశీస్టం వలన మీరు ఇంతింతయి ఒటుడింత అయినట్టుగా ఉన్నత వ్యాపార సామ్రాజ్యానికి మీరే రాారు రాజులు అవుతారని చెప్పి గమనించాలి లాభస్థానంలో గురువు విపరీతమైన అదృష్టం ఆనందం మీ సొంతం కాకపోతే సకాలంలో తిండి సకాలంలో నిద్ర ఎప్పుడు చేసే పని మీరు అప్పుడు కంప్లీట్ చేయగలిగినట్లయితే అదృష్టం అంతా మీ వెంట పరిగెత్తుతుందని చెప్పి గమనించాలి అలాగా స్వయం వృత్తుల వాళ్ళు సేవారంగాల వారు వ్యవసాయ సోదరీ సోదరి మణులు అలాగనే సాఫ్ట్వేర్ హార్డ్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు ఇది మంచి తరుణం అని చెప్పి గమనించాలి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనవరి నెలలో ద్వితీయార్థం అనగా పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పద్దెనిమిదవ తారీఖున శుక్లపక్ష అష్టమి సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అలాగే ఇరవై ఆరవ తారీఖున పుష్యమాస పూర్ణిమ పునర్వసు నక్షత్రము పుష్యమి నక్షత్రము రావడం వలన గురువారం రోజు పుష్యమీ నక్షత్రం రావడం వలన గురుపుషార్క యోగము అంటారు అర్కము అనగా తెల్లజిల్లేడు యొక్క వృక్షము కనుక ఆంగ్ల సంవత్సరంలో ప్రారంభ దశలో ద్వితీయార్థంలో ఉన్నాం కనుక మనమందరము కూడా తెల్ల వినాయకుడు వినాయకుడి దగ్గర శ్వేతార్క గణపతి స్వామి దగ్గర దీపాన్ని వెలిగించడం వలన ఈ సంవత్సరం అంతరము కూడా సకల అష్టకష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే ఈ మనకు రెండు గురువారాలు కానీ పూర్ణిమ రోజు గురువారం రోజు కానీ ఒక పసుపు రంగు క్లాత్లో కానీ టవల్లో కానీ శనగపప్పును బాగా ఉడకబెట్టి లేక నానబెట్టి అందులో మూట కట్టి ఒక మూడు ఒత్తులను ఆముదంలో కానీ కొబ్బరి కానీ నానబెట్టి ఇంటి యజమానికి వాహనాలకు ఫ్యాక్టరీలకు దిష్టి దీసి బయట వేయడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగి గురు యోగ్యత కలిగి విద్య ఉద్యోగ వివాహ సంతాన రాజకీయ సేవరంగ కార్యక్రమాలు రాజకీయ రంగ కార్యక్రమంలో అద్భుతమైన గురు యోగ్యత కారణం చేత మీకు రాజసన్మానం జరుగుతుందని చెప్పి గమనించాలి మనం ఇంకనూ జనవరి నెలలో ద్వితీయార్థంలో అద్భుతమైన విజయాలు సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో మనం పన్నెండు రాసులను అచ్చువేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం రోజు ఇంట్లో ఉదయం పూజ చేసిన తర్వాత లేకుంటే సాయంత్రం పూట దీపం అగరబత్తులు వెలిగించిన తర్వాత ఈ పాత్రను ఇలా ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతిలో ఈ యొక్క కరణ సహాయం తీసుకొని మనసులో మీరు మూడుసార్లు ఓ కాలభైరవ యనమహ లేక ఓం నరదృష్టి నివారణ కాలభైరవ యనమహ అనగా నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దలైపోతుంటుందో దృష్టి దోషం కారణం చేత విద్యార్థిని విద్యార్థులు చదువులో రాణించలేకపోవడం అనారోగ్యం దరి చేయడం నిద్రలేని రాత్రులు గడపడం ఉద్యోగంలో సక్సెస్ లేకపోవడం వ్యాపారాల్లో జన ఆకర్షణ లేకపోవడం సంపాదించిన ధనము నిల్వ ఉండకపోవడం పోలీస్ స్టేషన్లు కోర్టు గొడవలు అనేక రకాల సతమతయ్యే పరిస్థితి ఉంటుంది అలాగా మనము ప్రతిరోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నిత్యము మనం ఏదో పనులు చేస్తూ ఉంటాం అలాగా వ్యాపారాలు కానీ నూతన వస్త్రాలు కానీ బంగారు ఆభరణాలు కానీ కొత్త కార్లలో తిరిగినప్పుడు అనేకమంది చూపుల యొక్క ప్రభావం మన పైన ఉంటుంది అలాంటి ప్రభావాన్ని ఏ రోజుకి ఆరోజు మనం తొలగించుకోగలగాలి అన్నట్లయితే ఈ యొక్క కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయపాత్రను గృహంలో ఉంచుకొని ఇలాగా శబ్దం చేసి ఇలా చిన్నగా మనసులో మూడుసార్లు అలాగా ఓ నరదృష్టి నివారణ కాలభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని పన్నెండు సార్లు ఉచ్చరించడం వల్ల ఈ యొక్క శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆజ్ఞ చక్రాలు వికసింపచేసి దురదృష్టము దూరమైపోయి అదృష్టం మనకు కలుగుతుంది అందుకే అపాయంలో గొడుగులాగా అస్తైశ్వర్యాలలో మనకు అంబారీ వాహనంలాగా కాళాభైరస్ మనకు ఆశిస్తులు ఉంటాయని చెప్పి గమనించాలి ఇంకాను మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉండబోతున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ హస్త సాముద్రికం ద్వారా అనగా మీ యొక్క చేతి యొక్క రేఖలను పరిచయం బట్టి గవ్వల ద్వారా కాళభైరవ స్వామి యొక్క ఉపాసన బలం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు చిన్నపిల్లలకు ఆధ్యాత్మికమైనటువంటి పేర్లు ఎలా పెట్టాలి న్యూమరాలజీ ప్రకారంగా ఎలా పేరు పెట్టుకోవాలో మన యొక్క దేవాలయంలో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం కావడం లేదా అయినటువంటి అవ్వడానికి ఎందుకు ఇలా ఆటంకాలు జరుగుతూ ఉంటుంది అలాగా అమ్మాయి యొక్క జాతకంలో కానీ అబ్బాయి యొక్క జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఆ యొక్క అబ్బాయి అమ్మాయి యొక్క జాతకంలో వివాహానికి సం సంబంధించినటువంటి గణాలు గుణాలు సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే వివాహమైన దంపతులు తరచుగా గొడవ అనేక రకాలుగా ఇబ్బంది పడడం పోలీస్ స్టేషన్లో కోర్టు అని విడాకులు తీసుకునే పరిస్థితి ఉంటుంది అలా కాకుండా ఈ కింద మీరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలిగినట్లయితే మీ యొక్క పేర్లలో స్వల్పమైన మార్పులు వచ్చేసి శ్రీ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సుల చేత మీరు సవ్యు సంపూర్ణంగా జీవన విధానాన్ని సవ్యంగా సాగడానికి అద్భుతమైన సలహాలు సూచనలు మీకు ఇవ్వడం జరుగుతుంటుంది అలాగనే చాలామందికి కాళభైరవ మంత్ర ఉపదేశం ఎలా చేయాలి నామ జపాన్ ఎలా చేయాలి కలియుగ కాలంలో కాలాన్ని శాసింపజేసే శక్తి మనకి ఎలా ఉండగలగాలి యంత్ర మంత్ర తంత్ర తాంత్రిక సాధన ఎలా చేయాలో మన యొక్క దేవాలయంలో చేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథుల ఎందున కూష్మాండ దీపాన్ని ఎలిగి వెలిగింపచేయడం స్వామికి విశేష అభిషేక కార్యక్రమాలు చేయడం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క స్వామి వారు ఉంటారు కనుక ఆ స్వామి వారికి హోమ కార్యక్రమాన్ని చేయించడం అలాగనే మనకు ఏలనాటి శని ఉన్న అష్టమస్థాన శని ఉన్న అర్ధాశ్రమ శని ఉన్న గ్ర సంచార స్థితిలో శని సంచార స్థితి సూక్ష్మ సంచార స్థితి నవగ్రహాల్లో రవి చంద్ర కుజ బుధ గురు శుక్ర రాహుకేతు సంచార స్థితిలో ఉన్నప్పుడు మనం అనేక రకాలుగా స్వల్పమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం ఈ యొక్క ఇబ్బందులను సంచిత ప్రారంధ ఆగమిక అనే కర్మలను మనము స్వామి యొక్క హోమాన్ని చేయించి మీకు నరదృష్టిని తీయించేసి ఈ యొక్క కర్మను ఈ యొక్క కాళభైరవ సాధకులకు భిక్షగా భోజనాన్ని ఏర్పాటు చేయడం వలన మన యొక్క కర్మను స్వామివారి దగ్గర ప్రసాద రూపంలో ఏర్పాటు చేయడం వలన మనము సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలిగి నూతన సువర్ణ అధ్యాయ జీవితానికి స్వాగతం పలకడానికి స్వామి యొక్క భిక్ష చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం మనం ఏదైతే అనుకుంటున్నామో ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి ఆరోగ్యంతో కూడుకున్నటువంటి జీవన విధానాన్ని మనం సొంతం చేసుకుందాం కనుక కాళభైర స్వామి యొక్క ప్రసాదాన్ని దానం చేద్దాం కర్మను దానం చేద్దాం అదృష్టాన్ని స్వీకరించాలని చెప్పి ఎవరికి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అందరికీ అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుందాం కనుక ఆసక్తిగలవారు ఈ కింద సంప్రదించి కాలాభైరస్వామి యొక్క పూజా విధానంలో పాల్గొనండి అందరికీ అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నరదృష్టి నివారణ కాలాభైరస్వామిని వేడుకుందాం అందరిపైన స్వామికి ఆశీస్సులు ఉండాలని చల్లని చూపులో చూడాలని ఆశీర్వదించమని వేడుకుందాం శతమానం శతయురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోకా సమస్త సుఖినోర్వ శ్రీ నరదృష్టినివకాళైరవ దేవతర్పణమస్తు హరి ఓ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే ఘంటసింహాలు ప్రెస్ చేయండి వాళ్ళని బటన్ తెలియచేయండి ఎవరైనా మన క్షేమాన్ని కోరుకుంటున్న వాళ్ళైనా అంటే మనం ఎవరి క్షేమానికి గురించి ఆలోచన చేస్తున్నట్లయితే ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భక్తి సమాచారాన్ని వాళ్ళకు తెలియచేయండి కాళభైరస్వానికి ఆశీస్సులు పొందండి